యాభై ఏళ్లుగా లయోలా పాఠశాల విద్యను అందించడం అభినందనీయమని కొనియాడిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఘనంగా శనివారం నిర్వహించిన లయోలా స్కూల్ గోల్డెన్ జూబ్లీ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా హాజరై మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలను ఘనంగా సన్మానించి మాట్లాడుతూ యాభై ఏళ్లుగా ఎలాంటి వివాదం లేకుండా యాజమాన్యం లయోలా పాఠశాలను నిర్వహించి విద్యను అందించడం అద్భుతమైన విషయమన్నారు. ఈ కార్యక్రమంలో లయోలా పాఠశాల correspondent father Louis Das, principal father Sunil, core committee president Akarapu Ramesh, vice president Putta Kishore, senior journalist ప్రముఖ పారిశ్రామికవేత్త చలసాని శ్రీనివాసరావు, రాచర్ల కమలాకర్ రావు, లయోలా పాఠశాల గోల్డెన్ జూబ్లీ కోర్ కమిటీ నాయకులు ఎం జావీర్ అమల్, జి కృష్ణారావు, పి ఆనందరావు, వెంకటరెడ్డి, బానోతు శ్రీధర్, ఎస్ శంకర్, వి సైదిరెడ్డి, బి పురుషోత్తం రెడ్డి, గుర్రం సత్యనారాయణ రెడ్డి, దేవరశెట్టి జనార్దన్, మద్ది శ్రీనివాస్ యాదవ్, వేలాది మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
Lecturer of Voice
కొద్దిగా స్లో చేయి, కొద్దిగా slow చేయి, దిగుతా.
Reverend Father David Amos, the Administrator, Reverend Father B. Suresh Kumar, the Coordinator of School Education, Andhra Telangana and Province, Reverend former superiors, correspondents and principals, Reverend Fathers, brothers and sisters from various institutions and congregations, learned members of the teaching fraternity, committed members of the non-teaching staff, responsible parents, and beloved alumnus, retired members of the staff, notably Sri Madhava Reddy Garu, who taught us Telugu, intellectually, spiritually, and in the all-round formation of students. The former students lead excellent lives and have made significant contributions to the development of their towns and communities. Sri G. Yogesh Reddy Garu, M L A Suryapet.
To celebrate the remarkable achievements in a half century. Looking back at the memorable history of Saint Xavier's Loyola High School, we can surely say Then I request yes.
Our chief guest, Shri G. Jagadish Reddy, ex-minister, M L A Suryapet. Please put your hands together and welcome our
Now I request
Shri Pudota Ananda Garu, coordinator of J. Akaram Ramesh Garu, Father Stanislaus S J Provincial Andhra Telangana Jesuit Province, Kishore, Putta Kishore Garu, to light the Sandhya ma'am, Mamata ma'am, Umarani ma'am, Arjyoti ma'am.
fast. Photographers should be ready. Photographers should be ready.
సేవలు అందించాలని సూర్యాపేటకు తలమానికంగా పేరుకు ప్రైవేట్ పాఠశాల అయినప్పటికీ కూడా మిగతా కార్పొరేట్ పాఠశాలలకు కాకుండా సాధారణమైన ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండే పద్ధతుల్లో పేద ప్రజలకు కూడా ప్రభుత్వ పాఠశాలలో కూడా సీట్లు దొరకని పరిస్థితి ఉండేది. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్కూళ్ళల్లో డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉండేది. మేము ఒకటో తరగతిలో చేరినాడు యాభై అరవై మంది ఉంటే పదో తరగతికి వచ్చే వరకే పదిహేను ఇరవై మంది కూడా మిగిలిపోయేది, డ్రాప్ అవుట్స్ ఎక్కువగా ఉండి.
అటువంటి టైంలో ఒక మంచి విద్యను అందించే అవకాశం లయోలా ద్వారా వచ్చింది మన ప్రాంతానికి. నిజంగా కూడా మనం చాలా గర్వపడాల్సిన ఇన్స్టిట్యూషన్గా దీన్ని ఎటువంటి చిన్న వివాదం లేకుండా యాభై సంవత్సరాలు అద్భుతంగా నిర్వహించినందుకు నేను యాజమాన్యానికి అందరికీ కూడా, కరస్పాండెంట్ గారికి, ప్రీవియస్ కరస్పాండెంట్స్కి అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.
Joji Babu గారు.
ప్లీజ్ ప్లీజ్ ఒక్క నిమిషం ప్లీజ్ అన్నలో వేదిక మీద ఒక్క నిమిషం ప్లీజ్ ప్లీజ్.
ఒంటరైనా గుట్టమైనా వెంట నడిచే
అందరికీ అందరికీ నమస్కారం. ఈ Loyola fifty years golden.
Very great of you. We feel proud of you. Honored. Thank you very much. Next, we will have cultural program by our children. Next, we are going to have cultural program by
అమ్మ ఒడిలో లేని పాసం నేస్తమల్లే అల్లుకుంది. జన్మకంతా తీరిపోని మమతలెన్నో పంచుతుంది.